వేసింది అట్టు అంటారు, పెనం మీద కాల్చింది పప్పు అంటారు.
నూనెలో వేసింది అట్టంట, ఇది బాగుందంటారు.
ఏ అట్టు అట్టే, పప్పు పప్పే.
ఏం తేడా ఉందా? ఏం తేడా లేదు.
అట్టు పలచగా ఉంటది, పప్ప దలసరిగా ఉంటుంది.
ఎక్కడ నేర్చుకున్నావురా? ఎక్కడ నేర్చుకున్నావు? ఎక్కడ నేర్చుకున్నావు? ఎక్కడ నేర్చుకున్నావు? దరిద్రుడా, ఎక్కడ నేర్చుకున్నావు? కొట్టదా? మరి ఆ మాటలు బాగున్నాయా?
నువ్వు అడిగావు, నేను చెప్పాను.
అట్టు పలసగా ఉంటుందట.
పలచగా ఉంటుంది, పప్పు దలస.
ఆహా, మూతి మీద గుద్దారా నీ మూతి పొంగడం అయిపోతుంది దరిద్ర కొట్టడా. మరి తర్వాత ఇంకేదో అన్నావురా?
ఏమన్నా
ఏదో పప్ప మీద పప్ప అని.
అది తెలీదా?
ఆహా, ఏ ఆహా చెప్పు.
ఏర్పడవు నువ్వు. పప్ప పప్ప తెలీదు. మీ అమ్మ ఉందా?
మా అమ్మ
మీ అమ్మ ఉందైతే
ఏ ఉండదు.
ఎప్పుడు పోద్దాన్ని చూస్తాను.
ఒరే ఆవిడ పోతే నువ్వేం మోస్తున్నావురా?
ఎప్పుడు ఇంటి దగ్గర వస్తుంది, అక్కడికి వెళ్తే అమ్మ మీ ఇంటి దగ్గర గుమ్మంలో కాలు చెప్పని కూర్చుంటుంది.
ఎవరండి మా అమ్మ మా ఇంటి దగ్గర బాగా జాగ్రత్త కూర్చుంటే నీకేం బాగా పోరా?
వచ్చాడు చెప్పొద్దు కాబట్టి ఎవరు?
ఎవడో వచ్చినాడు.
నేనే వస్తాను. ఎవరు వస్తాను?
నువ్వు దేనికి వచ్చావురా? దేనికి వచ్చావు?
ఇప్పుడు ప్రోగ్రాం కబురం వస్తానా?
కబురు చేయడానికి ఫోన్ చేయొచ్చు కదా.
అప్పుడు ఫోన్ పని చేయలేదు అప్పుడు నాకు. మొన్న వచ్చినానా, నువ్వు ఇంట్లో మంచి బిజీగా ఉన్నావట, వంట పని చేస్తాను కదా, చేసుకుంటున్నావట.
ఆహా, ఏం వంట కదా వంట చేసుకుంటున్నాను.
మంచి హుషారుగా వెళ్ళాను మీ అమ్మ దగ్గరికి.
అబ్బా
అత్త ఏదే మీ అమ్మ
అత్త వినబడిలాగా అన్నావా వినబడకుండా అన్నావా? వినబడిలాగా అత్త అన్నావు అనుకో, నేను నాలుగు పట్టుకుని కోసా.
మీ అమ్మకి ఇష్టమైన అలాగే చెప్తే అత్త మీ అమ్మేదానన్నా.
ఆహా,
ఏ ఎందుకు వచ్చాడు, ఏం పని అన్నది.
అది
సరే పని మీద వచ్చినా అన్న, ఆ పని దగ్గర చూసుకొని పో అంటాను.
మంచి మాట అన్నది. ఇలాంటి వాడికి అలాగే సమాధానం చెప్పాలి.
సరే మీ అమ్మ ఉంది కదా, మీ అమ్మ పప్ప చేసింది అనుకో.
ఆహా, మా అమ్మ పప్పలు చేయడం రాదు.
ఏ మీ అమ్మ చిన్నదా? పేనం పేనమా పేనం అంట.
తనకి పాప సంబంధం ఏంట్రా?
పెనం పెద్దదైతే పప్పు బాగా వస్తుంది.
అవునా? అయితే మా అమ్మది పెద్దదే.
ఇది అమ్మది పెద్దదే.
ఏయ్ ఎట్టాను
పేనం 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 అమ్మ పేనం. మీ అమ్మ ఉందనుకో, మీ అమ్మ పప్పు చేసింది అనుకో, అది పట్టుకెళ్ళి ఎక్కడ పెడతారా?
ఉందనుకో, పల్లెలో పెడుతుంది.
పళ్ళులో పెడుతుందే.
అవును,
మళ్ళీ రెండు పప్పు చేసింది అనుకో, అది ఎక్కడ పెడతారా?
అది ఆ పల్లెలోనే పెడుతుంది.
దాని ముందు కింద రేటు ఉంది. అదే పప్పు, ఇది పప్పు పెట్టి కొట్టకండి.
ఇలాంటి పాటలు నేర్చుకోవచ్చావా? ఈ 100 రూపాయలు బుర్ర కదా, ఈ బుర్రకలకైతే రూపాయి ఇచ్చిన దండగే.
సరే బుర్రకథ తర్వాత చెప్పుకుందాం. ఇప్పుడు ఖాళీగా మీరు గిరాకీ వల్ల నీకు తెలియదు కదా.
అయిపోయిందా బుర్రకథ? అయిపోయిందా?
సరే తర్వాత చెప్పుకుందాం, తర్వాత పడుకుందాం.
ఆహా, burrakatha తర్వాత మొదలు పెడదాం, కథ తర్వాత మొదలు పెడదాం.
కథ కథ కానీ
ఇప్పుడే మరి చల్లారి చేత పాట పాడించరా?
గుర్తొచ్చింది నీకు.
ఆహా,
కథ చెప్పుకునే ముందు
ఇంతవరకు మనం కాస్త కామెడీ చేసుకున్నాం, ప్రార్థన చేసుకున్నాం, భరతమాత కోసం చెప్పుకున్నాం, అంతా అయిపోయింది.
చేసుకున్నాం
ఇప్పుడు మా ఇద్దరు చల్లారి చేత ఒక మంచి పాట, ఒక చిన్న పాట పాడించుకొని తర్వాత కథలోకి వెళ్దాం, సరేనా?
చిన్న పాట. అలాగే సరే దా.
సరే.
హాయ్.
చూడండి లేదు,
అబ్బా
ఏ, మా అక్క కాదు, జో తీసి పారేస్తాను.
ఇంకా నీ మీద మీ అక్కే బెస్ట్.
ఏ మనం చూద్దాం.
చూసి కొడతాను. అమ్మ అమ్మ నీ చెయ్యి ఎక్కడ తగిలితే మమ్మల్ని నీకాను ఉందా అమ్మ?
తెలియదు, అది మాత్రం నిజం. అందుకే నీ వాళ్ళు దగ్గర పెట్టుకొని మర్యాద.
తప్పు నీది కాదమ్మ.
దా దా, బాగున్నావా?
బల్లంకి సారికేశ్వరరావు ముందు తప్పు.
ఈశ్వరరావు గారు ఇంటి పేరు చెప్పాలా? ఇంటి పేరు వద్దా? అరటిపల్లి ఈశ్వరరావు గారండి, చక్కని కళాకారులు, కళాభిమానులు. అరటిపల్లి ఈశ్వరరావు గారు ఆనందపురంలో ఆయన షాప్ ఉంది. అప్పుడప్పుడు నేను వెళ్ళి తీస్తాడు నాకు.
మా ముగ్గురికి మూడు దాసాలు ఈశ్వరరావు. ముగ్గురు పళ్ళు ఎంత సోగా అమ్మా మా చల్ల దీపోతా చూసుకోండి.
మేము మొన్న ఇచ్చేసాడు మాకు. ఆ పక్కన కొంచెం వెళ్ళు దిగుతుంది, నీకు దిగిపోద్ది.
అయ్యా మిత్రులు సోదరులు, మా ఆనందపురంలో మన కొత్త రూట్లో మన అట్టుపడి కొట్టండి. మిత్రులు సోదరులు ఈశ్వరరావు గారు వారి మా బృందాన్ని అసర్దిస్తూ 100 రూపాయలు కానుకిచ్చారండి.
ఈశ్వరరావు
ఈశ్వరరావు కొంత తక్కువ వచ్చిందిరా, 100 రూపాయలు కానుకిచ్చారండి.
100 రేటు ఇది. మాకేం తక్కువ రాలేదు, ఎక్కువే వారికి. మాకు అలా
వారిని కుటుంబం కూడా ఆ జగన్మాత ఎలాగ సలగా కూర్చున్నామండి.
బావా బావా, స్టార్టింగ్ లోనే జారిపోతున్నాయి ఏంటి?
అన్ని జారిపోతాను నిన్ను చూస్తే అలాగే జారిపోద్ది ఏదైనా.
చిన్నవి నన్ను చూసానా నీకు అయిపోయి జారిపోతున్నాయా?
కానీ
బావా
ఎక్కడికి వెళ్దాం?
అసలు ఎవరెవరా నువ్వు?
ఈ అప్పకు ముగ్గుందే.
అక్కడ పలుకు, అక్కడికి వెళ్ళి పలుకు, ఇక్కడ పలుకు అనుకు పళ్ళు రాలిపోతాయి. బావా నువ్వు కాదా?
నేను కాదా?
ఎవరా నువ్వు? బావా అంటే ఓ అంటున్నావు. బుద్ధుడు ఏమంటానండి బావా అంటదండి?
ఏ నిజమే, అన్న అడిగిపోయి ఏడుస్తాం, నేడు చేస్తాం.
అసలు ఏముంది బావా అనడానికి? బావా అంటే ఎలా ఉండాలా? మన ఏం పేరు రమేష్ అలా ఉండాలా?
రమేషా ఆటో బాగా తిప్పుతాడట చూడు.
అదే ఆటో ఏమిటి? అదే ఆటో.
మనకి అన్ని ఆటోలు జరుగుతున్నాయి.
మర్యాద ఇచ్చిపుచ్చుకొని నేర్చుకో. బావా ఎవరికి?
అలా అడిగే నవ్వు వచ్చింది అమ్మ మన వానరేశ్వరరావుకి.
అది ఆటోయే కదా.
అందుకే నవ్వుతాను. మనిషి కనిపించలేదు, పళ్ళు కనిపిస్తాను నాకు ఇక్కడ. కానీ
ఒరే ఏసరా కొబ్బరాటం.
కానీ
ఎక్కడైనా అమ్మాయిని చూసానంటే ఆగడు, అది వెనక వెళ్ళాల్సిందే.
బొమ్మలు పడుకోవడం వెళ్ళే.
వేరే అంత మాట అన్నావు
కానీ కానీ ఆటో తెచ్చుకోండి సాయంత్రం వద్దు.
బావా. మరి రమేష్ బాబు నాకేం కొన్నారు తెలుసా?
ఎడుకోనట కానీ.
చెప్తాను నేను. నేను వేసుకున్న లంగాలు మా రమేష్ బాబా కొన్నాడే, మా రమేష్ బాబా కొన్నాడే, మా రమేష్ బాబా కొన్నాడే.
Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా కొట్టండి.